హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే SBI ఖాతాదారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక SBI ఖాతాదారులకు కొత్త రూల్స్ ఇక జూలై 15 నుంచి అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త రూల్స్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక SBI credit కార్డులను వినియోగిస్తున్న వారికి అలర్ట్. ఇక ఎంపిక చేసిన కార్డుల్లో బ్యాంకు కొన్ని కీలక మార్పులు చేసింది. జూలై 15 నుంచి ఈ కొత్త రూల్స్ అమల్లోకి అయితే రానున్నాయి. దీంతో బిల్లు చెల్లింపులు భారం కానున్నాయి. అటు కొన్ని ప్రయోజనాల్లోనూ కోత పడనుంది. ఇక మారనున్న కనీస చెల్లింపు మొత్తం లెక్క. చాలామంది కార్డు వినియోగదారులు ఆలస్య రుసుమును తప్పించుకునేందుకు బిల్లుల్లో కొంత మొత్తాన్ని చెల్లిస్తుంటారు. ఇక దీన్నే కనీస చెల్లింపు మొత్తం అంటే మినిమం అమౌంట్ డ్యూ అంటారు. జూలై 15 నుంచి ఈ కనీస మొత్తం లెక్కించే విధానం మారనుంది. ఇకపై కనీస చెల్లింపు మొత్తాన్ని లెక్కించేటప్పుడు GST, EMI, ఫీజులు, ఇతర ఛార్జీలతో పాటు మిగతా అవుట్ స్టాండింగ్పై 2% కలపనున్నారు. ఇక సులువుగా చెప్పాలంటే కనీస చెల్లింపు మొత్తాన్ని ఎక్కువ చెల్లించాల్సి ఉంటుంది. లేదంటే బకాయిలు పెరుగుతుంటాయి. దీనివల్ల వడ్డీ కూడా ఎక్కువగా కట్టాల్సి ఉంటుంది. ఇక చెల్లింపు సర్దుబాటు అయితే ఇలా ఉంటుంది. కార్డు వినియోగదారులు చెల్లించే మొత్తాన్ని సర్దుబాటు చేసే విధానం కూడా జూలై 15 నుంచి మారనుంది. ఇక నుంచి మీరు చేసే ఏ చెల్లింపునైనా మొదట GST కింద తీసుకుంటారు. ఆ తర్వాత EMI, అనంతరం ఛార్జీలు, ఫైనాన్స్ ఛార్జీలు, బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ కింద సర్దుబాటు చేస్తారు. చివరకు రిటైల్ షాపింగ్ కోసం చేసిన ఖర్చులు లేదా నగదు విత్డ్రా చేసుకున్న మొత్తానికి తీసుకుంటారు. అంటే మీరు ఛార్జీలు కానీ వడ్డీ కానీ చెల్లించకపోయి ఉంటే ముందు మీరు చెల్లించే చెల్లింపుల్లో నుంచి వాటిని కట్ చేసుకుంటారు. అప్పుడు మీరు బిల్లుల్లో కొంత మొత్తమే చెల్లించినట్లయితే మీపై అదనంగా వడ్డీ కూడా భారం పడనుంది. ఇక ఆ ప్రమాద బీమా కూడా ఎత్తివేత అని చెప్తున్నారు. ఇక SBI credit కార్డుల్లో మరో పెద్ద మార్పు రానుంది. ఆగస్టు 11 నుంచి ఎంపిక చేసిన క్రెడిట్ కార్డులపై కాంప్లిమెంటరీ ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ను ఎత్తివేస్తున్నారు. ప్రస్తుతం కొన్ని కార్డులపై ఈ బీమా 50 లక్షల నుంచి కోటి వరకు ఉండగా త్వరలోనే దీన్ని బ్యాంకు నిలిపివేయనుంది. ఇక ఏకో బ్యాంక్ SBI card elite, అలాగనే central bank of India SBI card elite, అలాగనే PSB SBI card elite, అలాగనే KVB SBI card elite, KVB SBI signature card, అలాగనే Allahabad bank SBI card elite, UCO bank SBI card prime, అలాగనే central bank of India SBI card prime, అలాగనే PSB SBI card prime, South Indian bank SBI card prime, Karnataka bank SBI card prime వంటి కార్డుల్లో ఈ సదుపాయాన్ని ఎత్తివేస్తున్నారు. ఇక ముఖ్య గమనిక చూసినట్లయితే క్రెడిట్ కార్డు తీసుకునేటప్పుడు వినియోగదారులు అన్ని నిబంధనలను జాగ్రత్తగా సరిచూసుకోవాలి. బ్యాంకులు ఇచ్చే అప్డేట్లను ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. లేదంటే ఎక్కువ మొత్తం వడ్డీ భారం పడే అవకాశం అయితే ఉంటుంది.